Everyone, welcome back to my YouTube channel. నేను మీ లలికృష్ణ. ఈ సంవత్సరంలో ఇదే చివరి రోజు కనుక మా తమ్ముడైతే ఏదైనా స్పెషల్ వండని అని అడిగాడు. అందుకనే మా తమ్ముడిని మేమందరం కలిసి మా చెరువు దగ్గరికి అయితే బయలుదేరాము. ఇంటి దగ్గర కాస్త వండుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. అదే చెరువు దగ్గర అయితే చాలా ఫ్రీగా ఓపెన్గా ఉంటుంది. మా చెరువు దగ్గరికి అయితే వచ్చేసి మేము అలాగే. అది చూడండి, అదే మా చెరువు. అదే రొయ్యలు పోయాయని చేపలు అయితే వేస్తాము చెరువులో ఇప్పుడు. అదే రొయ్యలు ఉంటే ఇటువంటి ప్రోగ్రామ్స్ ఏం పెట్టుకోము, కాస్త స్ట్రిక్ట్గా ఉంటాం. మేము వచ్చేసరికి మా అన్నయ్య అయితే అక్కడ పొయ్యి పెట్టడానికి పొయ్యి పుల్లలు అన్నీ రెడీ చేసేస్తున్నాడు. మా అన్నయ్యతో పాటే మా తమ్ముడు భార్గవ్ అయితే ముందు వచ్చేసాడు, మా కోసం వెయిట్ చేస్తున్నాడు అంటే ఎప్పటి నుంచోనో. ఈ మా చెరువు పక్కనే ఇక్కడ అడవిలా ఉంటుంది చూడడానికి, వెళ్ళడానికి కూడా కుదరదు, నీటితో నిండిపోయి ఉంటుంది. అక్కడైతే చాలా అడవి పందులు ఉంటాయి, నక్కలు కూడా ఉంటాయి, పాములు, పక్షులు అవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి అక్కడ. కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఆ ఏరియాలోను. అలాగే నీటి పిల్లులు కూడా ఉంటాయి, వచ్చి చేపలు తినేస్తాయి. ఎప్పటికప్పుడు కాపలా కాసుకోవాలి. అదిగో బాహుబలి లాగా వాటర్ టిన్ చేస్తున్నాడు కదా, అతనే మా అన్నయ్య. ఇంకా మనం వంట ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. 3 కేజీలు చికెన్ అయితే తీసుకున్నాము. 2 కేజీలు దమ్ కోసం అని పెద్ద పీసెస్ కొట్టించాం. 1 కేజీ అయితే చికెన్ కర్రీకి. అవి బాగా పసుపు నీళ్ళలో బాగా క్లీన్ చేసేసుకుని ప్రిపేర్ చేసేసుకున్నాము, మ్యారినేట్ చేసుకుని. ఇలాగే అవుట్డోర్లో వండుకోవడం చాలా బాగుంటుంది కదా. ఇలాగే అవుట్డోర్లో వండుకోవాలంటే మీలో ఎంతమందికి ఇష్టం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మాలో అందరికీ ఒక్కొక్కడికి ఒక్కొక్క బాధ. నాకైతే ఈ సంవత్సరం చెరువులు అసలు కలిసి రాలేదు. దగ్గర దగ్గర 3 నుంచి 4 లక్షల లాస్ వచ్చింది. అందుకనే ఇలా ప్లాన్ చేసుకున్నాం, ఈ రోజైనా ఈ ఒక్క రోజైనా ఎంజాయ్ చేద్దాం బాగా అని. ఎప్పుడు పట్టలేదు. అదిగో ఆ రెడ్ టీ షర్ట్ ఉన్నాడు కదా మా తమ్ముడు గోపాలు, ఆడైతే పండు చేపల చెరువులు చేస్తాడు. ఆడి చెరువుకి పెద్ద ఊలకన్నం పడిపోయింది. ఊలకన్నం అంటే హోల్ అడిపోయింది చెరువులోంచి కాలువలోకి. మరి అందులో చేపలు ఉన్నాయో లేవో కూడా ఆడికి తెలియదు పాపం, అవి పట్టేదాకా కూడా తెలియదు. మా వీడియో తీసే తమ్ముడు బాలుగడికి అయితే ఆడికి కాలేజీకి వెళ్ళడానికి పోదు, ఆడికి డైలీ మానేస్తున్నాడు ఆడు. ముందు చూపించాను కదా భార్గవ్ గాడు అని మా తమ్ముడు, ఆడికి ఇంట్లో ఉండడానికి బాధ. ఒక్కొక్కడికి ఒక్కొక్క బాధ. మీకు కూడా అలాగే ఉంటాయి కదా. ఈ ఒక్కరోజే అన్నీ మర్చిపోయి ఎంజాయ్ చేయండి. చాలా వంటలు ప్లాన్ చేసాము. చికెన్ కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. ఆ పక్కన దమ్ బిర్యానీ అవుతుంది. అలాగే ఇంకా చేపల వేపుడు, రొయ్యల వేపుడు అవి కూడా ప్లాన్ చేసాము. క్యారెట్ హల్వా అన్నీ సైమల్టేనియస్గా ఒకదాని తర్వాత ఒకటి వండుతున్నాం. మరి.
చేపలు వేపుడికి ఇంకో చిన్న పొయ్యి పెట్టేసాం పక్కన. ఆ చేపలు తిలాపియా చేపలు అవి తెలిసే ఉంటే అందరికీ, చైనా కొరకు అని కూడా అంటారా. అయితే వనామీ రొయ్యలు మా చెరువులో ఏటాడేసాం. అవి మ్యారినేట్ చేస్తున్నాడు అన్నీ అయితేనే అవి కూడా ఫ్రై చేసేస్తాం కాసేపట్లో. ఇప్పటికే టైము అయితే 2:30 అయిపోయింది. మాకు ఇంకా వంటలన్నీ పూర్తి కాలేదు. మరి తినేటప్పటికి ఏ టైం అవుతుందో తెలీదు, చాలా లేట్ అయిపోయింది. దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫ్రైలు అయితే ఉన్నాయి, ఫ్రైలను హల్వా ఒకటి చేయాలి. చేపల ఫ్రై కూడా అయిపోయింది ఆల్మోస్ట్. ఆ చేపలు స్కిన్ తీసి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. అవి అయితే బాగా హై ప్రోటీన్. పండు చేపలకైతే వీటినే మేతగా వేస్తారు. అవి నూనె బాగా కాగిన తర్వాత వేసుకోవాలి, లేదంటే ఆ చేపల కండంతా దానికి అంటుకుపోద్ది. ఈలోపు మా తమ్ముడు ఇంటికి అరిటాకు కోసం అయితే వచ్చారు, అరిటాకు కోయడానికి. ఎక్కడో పైన ఉన్న అరిటాకు, పెద్ద అరిటాకు అయితే కోసేసారు వాళ్ళు కొడవలు కట్టి. మా నాన్నమ్మ చెట్టు నుంచి అయితే అరిటాకు కోసుకొచ్చేస్తున్నారు. మా నాన్నమ్మ చెప్పకుండా కోసుకొచ్చేస్తున్నారు. సాయంత్రం తెలిసాక ఉంటుంది వీళ్ళకి. మా నాన్నమ్మ చేతిలో అరిటాకు అయితే తెచ్చేసారు, నీట్గా కడిగేసి అక్కడ పెట్టేశారు. ఇంకా మన ఐటమ్స్ అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. గుడ్లు కూడా రెడీగా ఉన్నాయి. ఇంకా ఐటమ్స్ అన్నీ మన ఇస్తరి మీద పరిచేయడమే లేటు. ఫస్ట్గా క్యారెట్ హల్వా వేస్తున్నారా. ఏమేమి ఐటమ్స్ పెడుతున్నాం మీరే చూడండి.
నేను తినేసరికి 3:30 అయిపోయింది. మేమైతే ఫుల్గా లాగించేసాము. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా మాలాగే బాగా ఎంజాయ్ చేయండి. కొత్త సంవత్సరం కూడా బాగుండాలని అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఉంటాను, బాయ్.